నెక్స్ట్ వాటర్ ప్లాంట్ పెట్టారు కదా,
మీరు రెంటింట్లో ఉంటున్నారు.
మీకు వేరే ఆస్తులు లేవు, మీకు ఎక్కడి నుంచి వచ్చే డబ్బులు కూడా లేవు, వేరే ఇన్కమ్ కూడా లేదు కదా. మీ పన్నెండు నుంచి పదిహేను లక్షల మధ్యలో మీకు వాటర్ ప్లాంట్ పెట్టుకున్నారు కదా, ఈ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి?
నేను ఏ వృత్తి చేసినా ఆ వృత్తిలో నా వంతు కృషిగా పేదలకు ఉచితం ఇచ్చేవాడిని. కేవలం ఒక విద్యార్థులకే కాదు, నేను ఫోటోగ్రా ఫోటోగ్రాఫ్స్ అప్పుడు పేద విద్యార్థులకే కాకుండా ఎవరైతే వృద్ధ వృద్ధులుండి చేత కాకుండా ఆర్థికంగా వెనుకబాటుగా ఉన్నారో వాళ్ళందరూ కూడా నేను ఉచితంగా ఫోటోగ్రాఫ్స్ ఇవ్వడం జరిగింది. దాన్ని ఎందుకు పక్కకు పెట్టడం జరిగింది అంటే వర్షన్ చేంజ్ కావడం జరిగింది. ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క వర్షన్ రావడం, ఒకసారి D fifty, D sixty, D ninety ఈ విధంగా వర్షన్ చేంజ్ అయినా కొద్దీ మన దగ్గర అంత స్తోమత లేక నేను అన్ని ఉచితాల మీద సేవ మీద ఉండడం వల్ల నేను ఆ వర్షన్లను తట్టుకోలేని పరిస్థితిలో ఏం చేశానంటే, సరే ఇదంతా ఒక ఎత్తు అయితే గవర్నమెంట్ జూనియర్ కాలేజీకి వచ్చేటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో రాంపూర్, తిమ్మాపూర్, తపాల్పూర్, రోటిగూడ, మహమ్మదాబాద్, చింతగూడ, మురిమడుగు, కలమడుగు, కవ్వాల్, ఇక్కడ నుంచి వచ్చే పిల్లలకు రవాణా సౌకర్యం అంటే ప్రయాణ సౌకర్యంగా ఉండాలని చెప్పేసి నేను ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్తూ ఉంటే అక్కడ డాక్టర్ వాటర్ ప్లాంట్ ఉండే ఎంఆర్ఓకి వెళ్ళే దారిలో ఆ doctor water water tank పక్కన ఎంఆర్ఓ ఆఫీస్ దారిలో వాటర్ డాక్టర్ వాటర్ ప్లాంట్ ఉండే అక్కడ ఒక ఇద్దరు వ్యక్తులు కనబడ్డారు.
తిమ్మ మురుమడుగు, అవును, water tank water tank కింద పక్కన. అవును.
ఏంటి ఇక్కడ ఏం చేస్తున్నారంటే, అన్న ఇట్లా పరిస్థితి ఉంది అని చెప్పేసి వాళ్ళు వాటర్ ప్లాంట్ ఎవరు నడిపిస్తలేరు కాబట్టి దీన్ని ఇక్కడ ఇక్కడ నుంచి తీసే తీసేద్దాం అనుకున్నాం అని చెప్పేసి అనడం వల్ల నేను అన్నాను, మరి మేము నడిపిస్తే మాకు ఇస్తారా అనేటువంటి ఒక ఆలోచన చేయడం వల్ల తప్పకుండా ఇస్తామన్నా మరి అని చెప్పేసి అలా సుపీరియర్ ఆఫీసర్ నెంబర్ ఇవ్వడం జరిగింది. ఆ అధికారికి ఫోన్ చేస్తే తను వచ్చి ఇమీడియట్గా నాకు శాంక్షన్ ఇచ్చారు. అది ఏం చే ఏ విధంగా అంటే, నీవు నేను ఐదు రూపాయలకు కొనుక్కోవాలి, బయట పదిహేను రూపాయలకు అమ్ముకోవాలి. ఆ విధంగా నేను జీవనాన్ని ప్రారంభించాను. మరి దానికి ముందు వాస్తవంగా చెప్పాలంటే అక్కడి నుంచో దానికి డిపాజిట్ చేయాల్సినటువంటి సొమ్మును కూడా నేను వేరే చోట పదివేల రూపాయలు అప్పు చేసి చేయడం జరిగింది. అప్పు చేసి మరి అక్కడ కట్టేసి మరి దాన్ని రవాణా చేయడానికి వేరే దగ్గర ఒక వాహనాన్ని లీజుకి తీసుకొని నేను నా జీవిత ప్రయాణాన్ని కొనసాగించాను.
అంటే ఆ బండి కూడా మా ఆటో కూడా మీది కాదు.
నాది ఏదీ లేదు, నాదనేది ఏదీ లేదు. ఈ కెమెరాలు కూడా పనిచేయలేని పరిస్థితికి వచ్చేసింది. ఎందుకంటే వర్షన్ చేంజ్ అయినా కొద్దీ లేటెస్ట్ కెమెరాలు కావాలంటారు.
అవునవును.
కాబట్టి ఆ లేటెస్ట్ కెమెరాల వాళ్ళ ప్రతి సంవత్సరం నేను కొనాలంటే నా వల్ల కాని పరిస్థితులలో ఉన్నటువంటి ఇది. ఆ పదివేల రూపాయలు కూడా నేను వేరే చోట అప్పు చేసి డిపాజిట్ చేసి వాహనాన్ని లీజుకి తీసుకొని నడపడం జరిగింది. మళ్ళీ ఒక ఇండస్ఇండ్ బ్యాంక్ అంటే బజాజ్ సారీ అప్పే ఆటో షోరూమ్ నుంచి ఒక వ్యక్తి వచ్చి, అన్న మేము ఇట్లా ఈ విధంగా ఇద్దాం అనుకుంటున్నాం, ముప్పై ఏడు వేల రూపాయలు డిపాజిట్ చేయాలి, కాకపోతే మీరు పదివేల రూపాయలు కట్టినా మేము ఆటో ఇప్పిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. దానివల్ల మళ్ళీ దానికి ఎక్కడి నుంచి పోవాలని చెప్పేసి ఆలోచించి ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఈ విధంగా ఉంది అంటే పదివేల రూపాయలు అప్పు తను కూడా ఇవ్వడం జరిగింది. ఆ అప్పు తీసుకొచ్చి నేను ఆటో తీసుకొని అక్కడి నుంచి నా ప్రస్థానాన్ని మొదలుపెట్టాను. ఆ ప్రస్థానంలో కూడా నాకు ఒడిదుడుకులు చాలా చాలా ఎదురైనాయి. ఒక మార్కెటింగ్ చేయగలిగాను కానీ నేను ఆ డాక్టర్ వాటర్ ప్లాంట్ని నేను నిలుపుకోలేని పరిస్థితికి వచ్చేసింది. ఒక వ్యక్తి వెన్నుపోటుదారుడు తయారయ్యాడు. ఎందుకంటే అటు డిపార్ట్మెంట్ చెప్పేది ఏంటంటే నువ్వు సేలింగ్ పెంచాలి అని అనేది, ఒక్క ఆటోతో సేలింగ్ ఎంత కనిపిస్తామని చెప్పేసి రెండో ఆటో తెచ్చిన తర్వాత అందులో ఆపరేటర్గా ఎవరినైతే ఉంచానో ఆ ఆపరేటర్ నన్ను వెన్నుపోటు పొడిచి అందులో నుంచి వెళ్ళే విధంగా తయారు చేశాడు. నేను నా కస్టమర్లకు కూడా నిజాయితీతో, అయ్యా నేను తెచ్చేది డాక్టర్ వాటర్ కాదు ప్రస్తుతానికి, ఎందుకంటే మార్కెటింగ్ పోవద్దని చెప్పేసి వేరే వాటర్ తీసుకొస్తున్నా అని చెప్పేసి చెప్పి నేను మార్కెటింగ్ చేస్తున్న తరుణంలో నా దగ్గర ఉన్నటువంటి ఆటో డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఆ డ్రైవరు రేపు వాళ్ళు ప్రారంభిస్తారనే వరకు కూడా డ్రైవర్ నా దగ్గర పనిచేసి నా బండి దిగి వేరే బండి ఎక్కి పనిచేశాడు. అప్పుడు ఆయన మార్కెట్లోకి వెళ్ళి భూమచారణ తెచ్చేటువంటి వాటర్ అది కాదు, డాక్టర్ వాటర్ కాదంటే ఆయన మాకు ముందే చెప్పాడు. ఆయన నిజాయితీని మేము మెచ్చుకొని మేము వాటర్ తీసుకుంటున్నాం, మీ వాటర్ అవసరం లేదని చెప్పేసి నా డ్రైవర్ను కూడా తిరస్కరించారు. వారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నా వినియోగదారులందరికీ. అప్పుడు నాకు వాటర్ ప్లాంట్ మార్కెట్ ఉంది కానీ వాటర్ ప్లాంట్ లేదు, మరి ఏం చేయాలని చెప్పేసి నేను తర్జన భర్జన పడుతున్న సమయంలో ఓ దేవుళ్ళ ఒక దేవుడు నాకు ప్రత్యక్షమైనట్టు వచ్చి, భూషణ్ ఆయన ఐటీడీలో జాబ్ చేస్తుంటాడు. తన తిమ్మాపూర్, అది ధర్మపూర్ దగ్గర తిమ్మాపూర్, డైలీ అక్కడ నుంచి ఐటీడీఏ ఊట్నూరుకి వెళ్ళి జాబ్ చేసేవాడు
ధర్మపురి తిమ్మపూర్ నుంచి
వెళ్ళేవాడు. అయితే వెళ్తూ వస్తున్న తరుణంలో నా గురించి ఎవరో చెప్పారంట. చెప్తే నన్ను ప్రత్యక్షంగా పలకరించి, అన్న నేను పలానా వ్యక్తిని, మీ క్లాస్మేటు లక్ష్మీనారాయణ ఉన్నాడు కదా వాళ్ళ బామర్ది, నేను నేను మీ గురించి చాలా విన్నాను, మీ సేవలు చాలా అమూల్యమైనటువంటి, మీకు మీ సేవలకు నేను ఫిదా అయిపోయాను, నీకు ఒక అవకాశం నేను కల్పిస్తున్నాను అన్న, మీకు వాటర్ ప్లాంట్ మార్కెట్ ఉందంట కానీ వాటర్ ప్లాంట్ లేదట అని చెప్పేసి ఆ భూషణ్ గారు వాటర్ ప్లాంట్ ఇప్పించ ఇప్పించడం జరిగింది. ఈ ఆటోలు ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే రెండు వేల పద్నాలుగులో నాకు రెండు వేల పదిహేనులో పద్నాలుగులో ఎప్పుడైతే తెలంగాణ ఆవిర్భావం ఏర్పడ్డదో ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని రెండు వేల పదిహేను జూన్ రెండవ తారీఖు నాకు పదివేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆ పదివేలతోని రెండో ఆటో తీసుకురావడం జరిగింది. ఆ రెండో ఆటో ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు నాకు వెన్నుపోటు ద్వారా నేను సైడ్ పోతే నాకు దేవుళ్ళ ఆదుకున్నటువంటి ఆ భూషణ్ గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే దీనిలో కూడా ఏవైతే ప్రభుత్వ విద్యా సంస్థలు ఉన్నాయో అక్కడ ఉచిత ఉచితంగా నీటిని సరఫరా చేయడం కూడా జరిగింది.
అయితే మీకు వాటర్ ప్లాంట్ ఇప్పి తిమ్మపూర్, ధర్మపూర్ తిమ్మపూర్ నుంచి మీ సేవలు గుర్తించి తన వాటర్ ప్లాంట్ ఇప్పించారంట. అంటే అది ఇన్స్టాల్మెంట్ లెక్కనా లేకుంటే ఒకటేసారి మీరు అంటే ఇన్స్టాల్మెంట్ లెక్కనా, లేకపోతే మీకు ఫస్ట్ ఇంత అమౌంట్ ఇచ్చి మీరు పెట్టుకోరు, నెక్స్ట్ మీరు మీరు బిజినెస్ రన్ చేసుకొని మేము ఈఎంఐ లెక్క ఇట్లా కట్టుకోమని ఇప్పించారు, ఎందుకంటే తననే మొత్తం ఇప్పించాడు?
అవును, నాకు ఈఎంఐ ఫస్ట్ ఒక డౌన్ పేమెంట్ కట్టాలన్నాడు.
ఉమ్.
ఇది ఒక లక్ష రూపాయల వరకు కట్టాలంటే అన్న నా దగ్గర అంత స్తోమత లేదు అంటే తను ఏదో విధంగా చేసి నాకు ఆ వాటర్ ప్లాంట్ ఇప్పించడం జరిగింది.
ఉమ్.
దాన్ని ఏ విధంగా చేశాడంటే బాటిల్కి ఐదు రూపాయల చొప్పున ఎన్ని బాటిల్ అయితే అన్నీ మనము ప్రతి నెల ఒక సొమ్ము చెల్లిస్తూ చివరికి ఐదు సంవత్సరాల వరకు అది నీ స్వాధీనం అవుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది.
ఉమ్. ఉమ్.
ఐదు సంవత్సరాల్లో మళ్ళీ దానికి తోడుగా ఏం ఏం జరిగిందంటే నేను ఏదే ఏదైతే విద్యా సంస్థలు ప్రభుత్వ విద్యా సంస్థలలో వాటర్ ఇప్పిస్తు ఉచితంగా పంపిణీ చేశానో.
ఆ, అది మీరు వాటర్ ప్లాంట్ పెట్టిన తర్వాత ఎవరైతే ఇప్పించిండ్రు అన్నారు కదా, ఇన్స్టాల్మెంట్ అది పెట్టిన తర్వాత మీకే కష్టాలను కష్టాలలో ఉన్నారు కదా మీరు.
అవును, ఓకే.
అంటే మనకు ఎక్కడి నుంచి ఇన్కమ్ వచ్చేది లేదు, కొత్త వాటర్ ప్లాంట్ ఒక్క వేరే వ్యక్తి మనకి ఇప్పిస్తే వాటర్ ప్లాంట్ పెట్టుకున్నారు. ఇన్ని కష్టాలలో కూడా మీకు గవర్నమెంట్ స్కూళ్ళకు కానీ కాలేజీలకు కానీ మీకు వాటర్ ఇవ్వాలి, సప్లై చేయాలి, మంచినీరు తాగిపియ్యాలని చెప్పి ఆలోచన ఎందుకు వచ్చింది? మీరు వాళ్ళకు ఫ్రీగా ఎందుకు వాటర్ సప్లై చేసినారు? అంటే మీకు దాంట్లో ఏమైనా మీకు లాభం ఉందా? ఫ్రీగా చేస్తే ఏం లేదు కదా. అంటే ఇప్పుడు ఎట్లంటే నేను నా క్వశ్చన్ ఏంటంటే మనకే ఏం లేనప్పుడు ఈ ఎందుకు చెయ్యాలి ఇట్లా పోరాటం ఎందుకు, మనకు ఏం లేనప్పుడు ఈ వాటర్ సప్లై చేసుడు ఎందుకు అన్న నా క్వశ్చన్. దానికి మీరేం చెప్తారు?
అయితే ప్రతి ఒక్కరు కూడా ఒక మనిషి చచ్చిన తర్వాత
అది కూడా మళ్ళీ గవర్నమెంట్ స్కూళ్ళు కాలేజీలు అంటే ఎంచుకొని మరి ఏ స్కూల్లో అయితే మీరు ఇవ్వగలుగుతారు వాటర్ అని చెప్పేసి మీరు ఆలోచించి మీరు ఇచ్చారు. అంటే ఏ అంటే మీకు దానికి ఎంత మీరు అంటే మీకు ఎక్కడ మరి మీరు అంతా మీరు ఫ్రీగా మీరు వాటర్ పోసినప్పుడు అందులో స్కూల్లో ఉన్న టీచర్లు కానీ ఎవరైనా ఈ డబ్బు తీసుకోండి భూమాచారి గారు అని చెప్పేసి ఎవరైనా అన్నారా?
అయితే నా సంకల్పం ఏంటంటే చదువుకో చదువుకోవాలంటే ముందు ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలంటే కలుషితమైనటువంటి నీరు, ఆరోగ్యం దేని ద్వారా వస్తుందంటే నీటి ద్వారానే.
ఉమ్.
ఎందుకంటే వర్షాకాలం ప్రారంభ దశలో కొత్త నీరు రావడంతో జాండీస్ రావడము, జ్వరాలు రావడము, మోషన్స్ రావడం అలాంటి ఎదురు కావద్దు నా పేద విద్యార్థిని విద్యార్థులకు.
ఉమ్.
ఎందుకంటే ఆ పేద విద్యార్థిని విద్యార్థులు ఎక్కడ ఏంలో ఉంటారంటే ప్రభుత్వ విద్యా సంస్థలోనే పేద విద్యార్థిని విద్యార్థులు ఉండడం వల్ల మన ప్రభుత్వ విద్యా సంస్థలోనే పేదవాళ్ళు ఉంటారు.
ఉమ్.
కాబట్టి వాళ్ళకు మరి ఎవరు ఇవ్వాలి డబ్బులు అంటే స్వచ్ఛమైన నీరు ఏ విధంగా ఎవరు ఇవ్వాలంటే ఎవరు ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి ఏంటంటే ప్రభుత్వం అప్పటికి కూడా సుజల అనేటువంటి ఒక పథకాన్ని ప్రారంభించినప్పటికీ అవి పనిచేయలేని పరిస్థితులలో నేను నా పేద విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో నా మండలంలో ఉన్నటువంటి చదువుకునే విద్యార్థులు వాళ్ళ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని, ఆరోగ్య స్థితిగతులను దృష్టిలో పెట్టుకొని నేను గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ కావచ్చు, ప్రభుత్వ విద్యా సంస్థలన్నింటికీ దాదాపుగా ఉచిత విద్యుత్ ఉచిత నీటిని అందజేశాను. గతంలో ఒకసారి ఇక్కడ మన మురిమడుగు మురిమడుగు గ్రామంలో బోరులో మురికి నీరు వస్తున్నాయంటే నేను అక్కడికి మురిమడికి వెళ్ళి కూడా వాటర్ సప్లై చేయడం జరిగింది.
ఉమ్.
ఆ బోరు బాగైన తర్వాత అన్న బోరు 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 బాగైంది అని చెప్పి వాళ్ళు చెప్పడం వల్ల నేను ఆపేయడం జరిగింది.
ఉమ్.
దానిలో భాగంగా కిష్టాపూర్లో కూడా ఇస్తూ ఉంటే ఈ అక్కడ గురువులే నేను చేస్తున్నటువంటి సేవల్ని చూసి నువ్వు పేదరికంలో ఉంటూ ఇంత సేవలు చేస్తున్నావు, మాకు మంచిగా అనిపించట్లేదు అని చెప్పేసి వాళ్ళు ఒక దాతను తీసుకొచ్చుకొని వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఉమ్. ఉమ్.
వాళ్ళు అక్కడ ఉచిత విద్యుత్ ఉచిత విద్య ఉచిత మంచినీరు అనేటువంటిది అంతటితో ఆగిపోయింది.
ఉమ్.
ఇప్పుడు ప్రస్తుతానికి గర్ల్స్ స్కూల్లో, బాయ్స్ స్కూల్లో వాటర్ ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పటి ఇప్పటికి కూడా ఉమ్.
ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా సాగుతుంది.
ఇప్పుడు మీరు ఇంత మీకు ఎప్పుడైనా మీకు స్కూల్లో మీరు ఇంత వాటర్ సప్లై చేస్తారు కదా, బాయ్స్ స్కూల్కి కానీ గర్ల్స్ స్కూల్కి కానీ, ఎప్పుడైనా మీకు టీచర్లు కానీ వాళ్ళు ఉన్న బాయ్స్ స్కూల్ తరపున కానీ అంటే గర్ల్స్ స్కూల్ తరపున కానీ మీకు ఏమైనా సన్మానం చేసిండ్రా? అంటే ఇట్లా మీరు ఫ్రీగా చేస్తారు, మనకు ఇంత సేవలు చేస్తుండ్రు కదా అని చెప్పేసి అని మిమ్మల్ని గుర్తించారా అంటే ఈ సేవ చేసినందుకు?
ఇప్ నేను తెలుసుకున్నది ఒకటి ఏంటంటే, ఏ ఉద్యోగి అయినా కానీ తాను ఉద్యోగరీత్యా వస్తాడు, వెళ్ళిపోతాడు. అభివృద్ధి అనేది స్థానికంగా మనకు అవసరం. ఇప్పుడు మన స్థానికులు చనిపోతేనే మనం బాధపడతాం, అంతేగాని ఉద్యోగి ఉద్యోగి బాధపడడు బాధపడడు. ఎందుకంటే తను బతకడానికి వచ్చిండు, తన ఉద్యోగరీత్యా ఇక్కడికి ఉద్యోగ ధర్మంలో వచ్చిండు. నేను ఏ విధంగా ఇస్తున్నాను, ఎందుకు ఇస్తున్నాను అనేటువంటి విషయాన్ని ఎవరు అడగలేదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి girls school H M Ramaiah sir గారు ఏమ ఏమన్నారంటే, సార్ మీరు చేస్తున్నటువంటి సేవల్ని అసలు నేను ఇప్పటివరకు ఇక్కడ చూడలేదు. మీరు కనీసం ట్రావెలింగ్ ఛార్జ్ ఏదైతే ట్రాన్స్పోర్టింగ్ ఉందో ఆ ట్రాన్స్పోర్టింగ్ ఛార్జ్ అనేది తీసుకోండి అంటే కూడా నేను తీసుకోలేదు. చాలు తను ఇప్పటికీ ఓ విధంగా బాధపడుతూ ఒక చిన్న మినీ మన ఇంట్లో వాడుకునేటువంటి వాటర్ ప్లాంట్ ఏదైతే ప్యూరిఫైడ్ ఏదైతే ఉందో అది తీసుకొచ్చి ఏర్పాటు చేసుకున్నాడు. కానీ అది రోజుకు ఒక బాటిల్ కంటే ఎక్కువ ఇచ్చేది కాదు, అది ఒకటి రెండు కంటే ఎక్కువ ఇచ్చేది కాదు.
అవును.
అయినప్పటికీ నేను కంటిన్యూషన్ చేస్తున్నాను ఉచిత విద్యుత్ వాటర్.
నెక్స్ట్.